Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ-ఇష్క్-కాదల్ 22వ భాగాన్ని వినేద్దాం. అనిత మంజు దగ్గరకు వచ్చి thanks చెప్తుంది. శరత్ ఏమన్నా మాట్లాడతాడేమో అని చూస్తుంది, కానీ శరత్ ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. తర్వాత వీళ్ళు కూడా క్లాస్కి వెళ్ళిపోతారు. ఆ రోజు మొత్తం ఎక్కడ చూసినా దీని గురించే చర్చ జరుగుతుంది. కాలేజీ అయిపోయింది. అందరూ వెళ్ళడానికి పార్కింగ్ ప్లేస్కి వస్తారు. మంజు అనితని నువ్వు ఇంటికి వెళ్ళిపో, నాకు కొంచెం పని ఉంది, అది చూసుకుని వస్తానంటుంది. ఏంటి వదిన, ఈ మధ్య నువ్వు ఎక్కువ పని ఉందని ఒక్కొక్కసారి ఆఫ్టర్నూన్ కూడా బయటికి వెళ్తున్నావు, లేకపోతే ఈవినింగ్ వెళ్తున్నావు, అసలు ఏం జరుగుతుంది అంటుంది అనిత. ఏం లేదు మంజు, కొంచెం పని అంతే, నువ్వు వెళ్ళు, నేను ఆల్రెడీ అత్తయ్యకి చెప్పాను లేటుగా వస్తాను అని, అందుకే ఇంకా నువ్వు వెళ్ళు అని సుమతిని తీసుకుని వెళ్ళిపోతుంది మంజు. అనిత వెళ్లకుండా శరత్ కోసం వెయిట్ చేస్తుంది. శరత్ అక్కడికొచ్చి, ఏంటి అనిత ఇంకా ఇక్కడే ఉన్నావు, ఇంటికి వెళ్ళలేదా? లేదన్నయ్య, నీతో కొంచెం మాట్లాడాలి, ఏదైనా ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకెళ్ళవా? సరే రా, కానీ మంజు ఎక్కడా, స్కూటీ కూడా లేదు. తెలీదు ఎక్కడికి వెళ్ళిందో, పనుందని వెళ్ళింది అని స్కూటీ స్టార్ట్ చేస్తుంది. ఇద్దరు కలిసి ఒక పార్లర్కి వెళ్ళి కూర్చొని ఐస్ క్రీమ్ ఆర్డర్ ఇస్తారు. అనిత ఏం మాట్లాడకుండా మౌనంగా కూర్చునింది. ఏం మాట్లాడకుండా అలా ఉన్న అనితను చూసి, ఏమైందిరా అలా ఉన్నావు? అదే నాకు అర్థం అవడం లేదన్నయ్య, నువ్వే చెప్పు. నేనేం చెప్పను? అదే అన్నయ్య, వదిన ఎందుకు అలా ఉంటుంది? ఏమైందిరా? అసలు నువ్వు వదిని ఎందుకు దూరం పెట్టావు? మీరు దూరంగా ఉండడానికి వదిన చెప్పిన కారణం కాదనిపిస్తుంది. ఏమైందో తెలీదు. ఒక 4 నెలల నుండి రోజూ నేను నైట్ టైం ఏదో వర్క్ చేస్తుంది ల్యాప్టాప్లో. ఒకసారి నేను నిద్ర మధ్యలో లేచి చూస్తే వర్క్ చేస్తూనే ఉంది. ఏంటంటే ప్రాజెక్ట్ వర్క్ అంది. అలా నేను చాలాసార్లు గమనించాను. అందరితో సరదాగా ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ ఎందుకో బాధపడుతున్నట్టుంది. అదేంటనేది నాకు అర్థం అవ్వట్లేదు. ఈ మధ్య కాలేజీలో కూడా సరిగ్గా ఉండడం లేదు. ఇందాక కూడా పని ఉందని చెప్పి వెళ్ళిపోయింది. ఏం పని అని చెప్పినా చెప్పలేదు. సుమతి అడిగితే తను అస్సలు నోరు విప్పదు. నాకేమీ అర్థం అవ్వడం లేదన్నయ్య. నీ లైఫ్ నుండి వర్షాన్ని ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పక్కకి తప్పించింది. నాకెందుకో వదిన అర్థం అవ్వడం లేదన్నయ్య. హా అన్నయ్య, మర్చిపోయాను. మొన్న మా క్లాస్మేట్కి వదిన వీసా ఆఫీస్లో కనిపించిందంట. అక్కడ ఏదో వీసా పని మీద వచ్చానని చెప్పింది. ఏమిట్రా వీసానా? మరి నీవు అడిగావా అన్నాడు శరత్. అడిగానన్న ఫ్రెండ్కని చెప్పింది, కానీ నాకు నమ్మబుద్ధి కాలేదు. అందుకే నీతో మాట్లాడాలని అనుకుంటే నువ్వు కూడా ఈ మధ్య చాలా బిజీగా ఉన్నావు. అసలు ఏమైందన్నయ్యా? నీకు వదినికి ఏమన్నా గొడవ జరిగిందా? గొడవ జరగడానికి కూడా మీరిద్దరూ ఎప్పుడు విడిగా మాట్లాడుకోవడం చూడలేదే. అందరూ ఉన్నప్పుడు మాట్లాడుకుంటారంతే. మిగతా వైఫ్ అండ్ హస్బెండ్ లాగా మీరు ఎప్పుడు సరదాగా ఉండడం నేను చూడలేదు. ఎక్కడికి బయటికి వెళ్ళడం నాకు తెలీదు. తను నీ భార్య అని కూడా ఎవరికీ చెప్పలేదు. నువ్వు నాకు తెలిసి మీ పెళ్ళైన ఈ 6 నెలల్లో మీ ఇద్దరు కలిసి ఒక 3 రోజులు అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నారంతే. అన్నయ్య, నేను ఒక ఆడపిల్లని అన్నయ్య. వదిన ఎందుకో చాలా బాధపడుతుందని అనిపిస్తుంది. ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు? అసలు ఏమైంది? అనిత అడిగిన ప్రశ్నకి ఒక్క ప్రశ్నకు కూడా శరత్ ఏం చెప్పకుండా అలా చూస్తూ ఉన్నాడు. ఏంటన్నయ్య అలా చూస్తున్నావు, ఏం చెప్పకుండా? చెప్పటానికేముంది, ఏమీ లేని దానికి నువ్వేదో ఊహించుకుంటున్నావు అంతే. కానీ ఏం లేదు లేలా, ఏం లేదు అని ఇంకో మాటకు అవకాశం ఇవ్వకుండా బిల్ పే చేసి బయలుదేరాడు. ఇద్దరు బయలుదేరారు ఇంటికి. ఏదో ఉంది అన్నయ్య, కానీ నువ్వు చెప్పటం లేదు, నేను ఎలాగోలా తెలుసుకుంటాను అనుకుంది అనిత. ఏం చెప్పనురా నీకు, ఇప్పుడు నీకేమీ చెప్పలేని స్థితిలో ఉన్నాను. నీకే కాదు మంజు కూడా. వీసా కోసం వెళ్ళిందంటే మంజు అన్నంత పని చేస్తుందా? ఇప్పుడు నేనేం చేయాలి? నా చేతులారా నేను చేసుకుంది. ఆ రోజు నాన్న ఎన్ని విధాలుగా చెప్పినా నేను వినలేదు. ఇప్పుడు ఎవరిని ఏమన్నా ఉపయోగం లేదు. ఇప్పుడు ఈ విషయం అమ్మకి తెలిస్తే ఆవిడ మొహం కూడా నేను చూడలేను. కానీ పొద్దున్న వర్ష వాళ్ళ అమ్మ వర్షాన్ని తిడుతుంటే మంజు ఎందుకు బాధపడింది? మంజు నా కోసం ఎంత చేసినా ఒక్క thanks కూడా చెప్పలేదు నేను. కనీసం తన వంక తిరిగి కూడా చూడలేదు. మంజు అననే అని అంది, ఇష్టం లేని వాళ్ళ దగ్గర ఉండను అని. నాకు ఇప్పుడు ఏమీ అర్థం అవటం లేదు అంటూ అటు సూర్యను కూడా బాధ పెట్టబోతున్నానేమో. నేను ఒకసారి మంజుతో మాట్లాడాలి, కానీ ఇప్పుడు మంజు ఎక్కడికి వెళ్ళిందో కూడా తెలియట్లేదు. పోనీ సుమతిని అడుగుదామంటే అస్సలు చెప్పదు అని ఎవరి ఆలోచనలతో వాళ్ళ ఇంటికి వచ్చారు. ఏమిట్రా ఇంత లేట్ అయింది అంది లక్ష్మి. ఏం లేదమ్మా, ఇద్దరం ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళాం. సరే కానీ వదినొచ్చిందా ఇంటికి అంది అనిత. లేదనిత, రాలేదు, బయట పని ఉంది, అది అయ్యేసరికి లేట్ అవుతుంది. వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానని చెప్పింది. చంద్ర నీకు చెప్పలేదా అంది లక్ష్మి. అవునా అని వాళ్ళ అన్న వైపు చూస్తుంది అనిత. నాకు కూడా చెప్పింది బయటికి వెళ్తానని అన్నాడు శరత్. సరే ఇద్దరు ఫ్రెష్ అయ్యి సూర్య కూడా వచ్చే టైం అయింది, స్నాక్స్ తెస్తాను అని కిచెన్లోకి వెళ్ళారు లక్ష్మి. అనిత శరత్ వైపు తిరిగి, వదిన వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తుందని నీకు తెలియనంత దూరం ఏంటన్నయ్య మీ మధ్య అని తన రూమ్లోకి వెళ్ళింది. శరత్ అనిత వెళ్ళిన వైపే చూసి, నువ్వు అడిగిన దానికి నా దగ్గర సమాధానం ఉన్నా ఇప్పుడు నీకు చెప్పలేను అని అనుకుని తన రూమ్కి వెళ్ళి, మంజు నీతో మాట్లాడాలనుకున్న ప్రతిసారి నువ్వు నాకు అవకాశం ఇవ్వకుండా లేదు, కనీసం అక్కడికి వెళ్తున్నట్లు నాకు చెప్పాలని కూడా అనిపించలేదా అని అనుకుని ఒకసారి మంజుకి కాల్ చేద్దామని తనకు కాల్ చేస్తాడు. ఇంకా బయటే ఉండడం వల్ల మంజు కాల్ పిక్ చేయదు. ఇదేంటి కాల్ కూడా పిక్ చేయటం లేదు అని అనుకుని ఫ్రెష్ అయ్యి కిందికి వస్తాడు. కిందికి వచ్చేసరికి అందరూ గార్డెన్లో ఉన్నారు. శరత్ కూడా గార్డెన్లోకి వెళ్ళి కూర్చుంటాడు. సూర్య మంజు గురించి అడిగితే వాళ్ళ ఇంటికి వెళ్ళిందని చెప్తుంది అనిత. అవునా, నిజంగా వదిన ఇంట్లో లేకపోతే ఎంతమంది ఉన్నా లేనట్లే ఉందమ్మా. వదిన మన ఇంటికి వచ్చి కొన్ని రోజులైనా ఎప్పటి నుండో మనతో ఉన్నట్లుంది. తను లేకపోతే అసలు ఎటోగా ఉందమ్మా. అవునరా, నువ్వు చెప్పింది నిజమే. తను ఒకటి లేకపోతే చూడు ఎలా ఉందో. ఒక్క మాటలో నిజం చెప్పనా, రేపు అనిత పెళ్ళై అత్తగారింటికి వెళ్ళినా నేను తలుచుకోనేమో, అంతలా చూసుకుంటుంది నన్ను. అలా అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. వంట చేయాలని లక్ష్మీగారు లేచి లోపలికి వెళ్ళారు.
ఏమైంది అనిత? వచ్చిన దగ్గర నుంచి గమనిస్తున్నాను, అన్నయ్య నువ్వు ఎందుకు డల్లుగా ఉన్నారు, అసలు ఏమైంది అన్నాడు సూర్య. చిన్నన్న, నాకెందుకో వదిన మనకు దూరం అవుతుందేమో అనిపిస్తుందిరా అంది అనిత. ఆ మాటకి శరత్ ఒక్కసారిగా అనిత వైపు చూస్తాడు. ఎందుకురా అలా అంటున్నావు, మళ్ళీ వర్ష ఏమన్నా చేసిందా అన్నాడు సూర్య. ఇంకెక్కడ వర్ష, అన్నయ్య లైఫ్లో ఈ రోజుతో ఆ దెయ్యం క్యారెక్టర్ అనేది లేకుండా చేసిందిరా వదిన అంది అనిత. సూర్య షాక్తో, ఏంటి నువ్వనేది, వదిన ఎలా, అసలు ఏం జరిగింది అన్నాడు. అనిత జరిగిందంతా చెప్తుంది. ఇంత చేసినా మన అన్నగారు వదినతో మాట్లాడి ఒక thanks కూడా చెప్పలేదురా చిన్నన్న. పొద్దున ఒక నిమిషం భయం వేసింది కానీ తర్వాత జరిగింది చూసి షాక్ కొట్టినంత పనైంది. ఆ టైంలో వర్షం మౌన్ చూడాలి, అసలు నాకైతే నవ్వు ఆగలేదు. అవునా, ఎంత మంచి వార్త చెప్పావురా, నిజంగా వదిన చాలా గ్రేట్, ఒకసారి ఫోన్ చేస్తానాగు అని మంజు కాల్ చేస్తే 2 రింగులకే కాల్ లిఫ్ట్ చేసింది. సూర్య స్పీకర్ ఆన్ చేస్తాడు. హాయ్ వదిన, thanks అన్నాడు సూర్య. ఎందుకు సూర్య thanks అంది మంజు. అదే అన్నయ్య జీవితం నుండి పూర్తిగా వర్షాన్ని బయటకు పంపావుగా. హే, దానికెందుకు thanks, నేను ఆ ఇంటి కోడలిగా నా బాధ్యత అది నేను చేశానంతే. తను మీ అన్నని ఒక్కనే కాదు మీ అందరినీ కూడా టార్గెట్ చేసింది, అందుకే అలా చేశాను. కోడలుగా ఆ మాత్రం చేయకపోతే ఎలా? నువ్వు అలా అన్నా నేను thanks చెప్పకుండా ఉండలేను వదినా అన్నాడు సూర్య. సరేలే, ఏం చేస్తున్నావు? అందరం గార్డెన్లో ఉన్నాం. నువ్వేంటి వదినా అలా ఎలా వెళ్తావు మీ ఇంటికి అన్నాడు. అయ్యో సూర్య, అదేం లేదు, కొంచెం పనుండి బయటకు వచ్చాం, ఎలాగో లేట్ అవుతుందని ఇంటికి వెళ్దాం అనుకున్నాను. ఎలాగో రేపు ఎల్లుండి వీకెండే కదా, 2 రోజులు అమ్మ వాళ్ళతో ఉన్నట్లు ఉంటుందని అంది. అంటే రేపు నువ్వు రావా వదినా, ఎల్లుండి మాతో ఉండవా అన్నాడు. లేదు సూర్య, ఎందుకు అడుగుతున్నావు, అయినా ఎల్లుండి ఏంటి, ఏమన్నా పనుందా అంది మంజు. సూర్య అనిత ఇద్దరు శరత్ వైపు చూస్తూ ఆహా ఏం లేదు ఊరికనే అన్నారు. ఇంతలో వెనక నుండి సుమతి, హే మంజు, మోహన్ ఫోన్ చేస్తాడు, నీ ఫోన్ బిజీ వస్తుందని, నీ ఎగ్జామ్స్ అయిన తర్వాత వస్తానని చెప్పమన్నాడు. అవునా, వాడి పని నేను చెప్తానులే, తర్వాత ఫోన్ చేసి. సూర్య ఫోన్ చేశాడు, మాట్లాడుతున్నాను. సుమతి ఎప్పుడైతే మోహన్ అందో అప్పుడు శరత్ ఫేస్ ఎలాగో అయిపోయింది, కానీ అది బయటికి కనపడకుండా ఉన్నాడు. అవునా సరే, కానీ ఇంకా మన పని అవ్వలేదు, మనం ఇంటికి వెళ్ళేసరికి లేట్ అవుతుందేమో. సూర్య నువ్వేమనుకో మాకు, నాకు ఇక్కడ కొంచెం పనుంది, నీకు తర్వాత కాల్ చేస్తాను. సరే వదిన బాయ్. ఏంటన్నయ్య ఇది, వదినికి తెలియదా ఎల్లుండేంటో అని. నేను చెప్పానా చిన్నన్న, ఏదో జరుగుతుంది కానీ మనకు తెలియనివ్వటం లేదు అన్నయ్య వదిన అంది అనిత. ఏమైందిరా అసలు అన్నాడు సూర్య. ఇంకా ఆపుతావా అనిత, ఈవినింగ్ నుండి చూస్తున్నాను, అసలు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నావు, ఇంకా ఆపు, వెళ్ళి అమ్మకు హెల్ప్ చేయి. సూర్య నీ రిజల్ట్స్ ఏమయ్యాయి, ఎప్పుడొస్తాయి అన్నాడు శరత్. అనిత లేచి ఇంట్లోకి వెళ్ళింది.
నెక్స్ట్ వీక్ రావచ్చు అన్నయ్య అన్నాడు సూర్య. అవునా, సరే, వచ్చిన తర్వాత ట్రైనింగ్ ఉంటుంది కదా, దానికి ప్రిపేర్గా ఉండు అని లెగిసి తన రూమ్కి వెళ్ళిపోయాడు శరత్. మంజు ఎందుకు ఇలా చేస్తుంది అసలు? ఇప్పుడు ఎక్కడుంది? నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదులే, కానీ సూర్య చేయగానే లిఫ్ట్ చేసింది అంటే ఎల్లుండి ఏంటి అనేది గుర్తుకు లేదా తనకి, లేదా అసలు తెలీదా అనుకున్నాడు. తర్వాత అందరూ డిన్నర్ కంప్లీట్ చేశారు. శనివారం ఏమీ లేకుండా నార్మల్గా జరిగిపోయింది. శనివారం తర్వాత ఆదివారం రావాల్సింది తప్పదు కదా. అలాగే ఆదివారం వచ్చింది. వచ్చిన ఆదివారం తెల్లవారుజామున అంటే సరిగ్గా 4:30 గంటలకి అందరి రూమ్లో ఫోన్లో అలారం మోగుతూ స్టార్ట్ అయింది. లెగిసి అలారం ఆఫ్ చేయడానికి చేతిలోకి ఫోన్ తీసుకోగానే అందరి ఫోన్కి ఒక అన్నోన్ నెంబర్ నుండి మెసేజ్ వచ్చింది. దాని సారాంశం ఏంటంటే శరత్, సూర్య ఇంకా అనిత ముగ్గురు ఒకేసారి ఇంటి మెయిన్ డోర్ ఓపెన్ చేయాలి వెంటనే అని. అది చూసి అందరూ కిందికొచ్చి వాళ్ళకొచ్చిన మెసేజ్ గురించి ఒకరికొకరు చెప్తున్నారు. ఇంతలో లక్ష్మి గారు వచ్చి, ఏమైంది అందరూ ఒకేసారి లెగిశారు? ఏమో అమ్ము, అలారం మోగింది, దాని తర్వాత మెసేజ్ వచ్చింది, అందుకే కిందికొచ్చాం అంది అనిత. అవునా, సరే అయితే ఓపెన్ చేయండి. సరే అని ముగ్గురు ఒకేసారి వెళ్ళి డోర్ ఓపెన్ చేశారు. డోర్ ఓపెన్ చేయగానే బయట నుండి బెలూన్స్ అన్నీ ఒకేసారి లోపలికి వచ్చాయి. బెలూన్స్ అయిపో వస్తుండగా మ్యూజిక్ స్టార్ట్ అయింది. Happy birthday to you Sharath, Surya, Anitha అని వాటన్నిటిని చూసి ఒకేసారి సర్ప్రైజ్ అయ్యారు ముగ్గురు. అనిత, అన్నయ్యలు ఏంటిది ఈ సర్ప్రైజ్ అసలు అంది. నాకు తెలీదు, నాకు కూడా పెద్ద సర్ప్రైజ్ రా ఇది అని శరత్ వైపు తిరిగారు సూర్య. నాకు కూడా తెలీదురా ఇదేంటో, నేను కూడా మీలాగానే సర్ప్రైజ్ అయ్యాను అన్నాడు శరత్. బెలూన్లన్నీ అయిపోయి మ్యూజిక్ స్టాప్ అయిన తర్వాత వాళ్ళకి బయట 3 ప్యాకెట్స్ కనపడ్డాయి. అనిత గబగబా బయటికెళ్ళి చూసింది. వాటి మీద ముగ్గురు పేర్లు రాసున్నాయి. అనిత వాటిని లోపలికి తీసుకొచ్చి ఎవరి పేరు ఉన్నవి వాళ్ళకి ఇచ్చింది. ముగ్గురు ప్యాకెట్స్ ఓపెన్ చేశారు. అనిత ప్యాకెట్ ఓపెన్ చేయగానే మంచి పింక్ కలర్ డిజైనర్ శారీ ఉంది. ఆ కలర్ అంటే అనితకు చాలా ఇష్టం. శారీతో పాటు ఒక గ్రీటింగ్ కార్డు కూడా ఉంది. దాన్ని అలానే చూస్తూ ఉండిపోయింది. దానిలో అర్ధమొగుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు అని ఉంది. సూర్య ప్యాకెట్ ఓపెన్ చేశాడు. దానిలో black and white colour suit ఉంది. డ్రెస్తో పాటు గ్రీటింగ్ కార్డు కూడా ఉంది. నాకు తమ్ముడు మరియు కొడుకు లాంటి మరిది గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇద్దరు ప్యాకెట్స్ ఓపెన్ చేసి శరత్ వైపు చూస్తారు. శరత్ కూడా ప్యాకెట్ ఓపెన్ చేయగానే తనకు కూడా ఒక మంచి combination and denim blue light jeans, white colour full hands shirt ఇంకా బ్లూ కలర్ బ్లేజర్ ఉంటుంది. కానీ తనకి గ్రీటింగ్ కార్డు లేదు. లక్ష్మి ముగ్గురివి చూసి, నా కోడలికి మంచి టేస్ట్ ఉంది, ముగ్గురివి చాలా బాగున్నాయి అంటుంది. వాళ్ళ ముగ్గురికి ఇంకా షాక్గానే ఉంది. చూసావా అన్నయ్య, మన వదినికి తెలియదేమో అనుకున్నాం, కానీ మన ముగ్గురి బర్త్డే ఒక్కరోజే అని తెలిసి అలా వెళ్ళి ఇలా సర్ప్రైజ్ ఇచ్చినట్లుంది అని అంటుంది అనిత. మీ పుట్టినరోజని మీ వదినికి తెలుసు అంది లక్ష్మి. తెలిసి అలా వెళ్ళి ఉంటుంది అని అంటుండగా ముగ్గురికి మళ్ళీ మెసేజ్ వస్తుంది. మీకు నా సర్ప్రైజ్ నచ్చింది అని అనుకుంటున్నాను. మీరు ముగ్గురు రెడీ అయి నేను ఇచ్చిన డ్రెస్ వేసుకుని ముందు సంపత్ వినాయకుడి గుడికి వెళ్ళి అక్కడి నుండి ఖచ్చితంగా 10 గంటలకి అల్లా డాల్ఫిన్ హోటల్కి రండి ప్లీజ్. మరొక్కసారి ఒక్కరోజే పుట్టిన మీ ముగ్గురికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. వాళ్ళ మెసేజ్ చదివి తల పైకెత్తిన తర్వాత వెళ్ళండి, వెళ్ళి తొందరగా రెడీ అయ్యి రండి అని చెప్పారు లక్ష్మి గారు. ఆవిడ అలా చెప్పగానే, అమ్మా నీకు తెలుసా వదిన చేసిన మెసేజ్? హా తెలుసు, ముందు గుడికెళ్ళి డాల్ఫిన్ హోటల్కి రమ్మని చెప్పింది, అక్కడ వరకే తెలుసు అంది. ముగ్గురు ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళారు. అసలు ఈ మంజు నాకు అర్థమే అవ్వదు ఎప్పటికీ అని అనుకుని డ్రెస్ మంచం మీద పెట్టబోతుండగా ఒక స్లిప్ కింద పడింది శరత్కి. మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు సార్, మన పెళ్లి తర్వాత వచ్చి మీ మొదటి పుట్టినరోజు ఈరోజు నాకు నైట్ 12 గంటలకి మీ దగ్గరకు వచ్చి నుదుటి మీద ముద్దు పెట్టి మిమ్మల్ని లేపి మీకు విషెస్ చెప్పి ఈ డ్రెస్ ఇవ్వాలని ఉంది. కానీ నాకు మీకు మధ్య అంత చనువు ప్రేమ రెండూ లేవు. అక్కడే ఉంటే నా మనసు లాగుతుంది, అందుకే అక్కడ ఉండకుండా వచ్చేసాను. నెక్స్ట్ ఇయర్ ఆ ఇంట్లో ఉంటానో లేదో తెలీదు, అందుకే ఇలా చేశాను. మీ ముగ్గురికి ఇలా చేయడం మీకు నచ్చకపోతే సారీ సార్. మీరు ఈ డ్రెస్ వేసుకుని వస్తారని ఎదురు చూస్తూ మీ భార్య కాని భార్య మంజుష అనుంది. ఆ స్లిప్ చూసి శరత్ ఒక్క నిమిషం అలా ఉండిపోయాడు. సారీ మంజు అనుకుని బాత్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి మంజు పంపిన డ్రెస్ వేసుకుని రెడీ అయి కిందికి వచ్చాడు. ముగ్గురు రెడీ అయి బయటికి వచ్చిన తర్వాత ముగ్గురు ఒకరినొకరు చూసుకుని నువ్వు బాగున్నావంటే నువ్వు బాగున్నావని అనుకుంటున్నారు. ఇంతలో లక్ష్మి వచ్చి ముగ్గురు బాగున్నారు అంటుంది. ముగ్గురు ఆవిడ వైపు తిరిగి, మాకన్నా నీ చీరే బాగుంది, మరి నా కోడలు కొంటే బాగోలేక ఏమవుతుంది, నీకు వదినే కొందా, మరి నీకెప్పుడు వచ్చింది? నాకు మీకన్నా ముందే వచ్చిందిలే కానీ బయలుదేరండి, లేట్ అవుతుంది. అందరూ బయలుదేరి వినాయకుడి గుడికి వెళ్దారు. అక్కడికి వెళ్ళేసరికి క్యూ లైన్ ఉంటుంది. లైన్లో నుంచి లోపలికి వెళ్ళి వాళ్ళ పేర్లు చెప్తున్నారు. వాళ్ళ పేర్లు విని పూజారి గారు, మీకోసమే వెయిట్ చేస్తున్నాం, ఈరోజు మొదటి పూజ మీ ముగ్గురు పేర్ల మీద జరిగింది, ఇదిగోండి ప్రసాదం అని ఇచ్చి వాళ్ళ ముగ్గురిని ఆశీర్వదిస్తాడు పంతులు గారు. బయటకు వచ్చిన తర్వాత అనిత, ఏంటమ్మా ఈరోజు అన్నీ సర్ప్రైజ్ ఇస్తుంది వదిన, ఇంకా ఏమైనా ఉన్నాయా మరి అని అంటుంది. తర్వాత నలుగురు కలిసి ఒక హోటల్కి వెళ్ళి టిఫిన్ చేసి 10 గంటలకి మంజు చెప్పిన డాల్ఫిన్ హోటల్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి వీళ్ళ కోసమే వాసు గారు, రాజశేఖర్ ఫ్యామిలీ ఎదురు చూస్తూ ఉంటారు. వీళ్ళు వెళ్ళిన తర్వాత శరత్ వాళ్ళని రిసీవ్ చేసుకుని ముగ్గురికి విషెస్ చెప్పి లక్ష్మి గారిని పలకరించి ఫంక్షన్ హాల్ లోపలికి తీసుకెళ్తారు. హాల్లోకి వీళ్ళు ముగ్గురు అడుగు పెట్టేసరికి ఒక్కసారిగా బెలూన్స్ పగిలి వీళ్ళ మీద పువ్వులు పడి మ్యూజిక్ స్టార్ట్ అవుతుంది. అది చూసి అనిత గట్టిగా ఇంకో సర్ప్రైజ్ అంది. జయంతి గారు, వీటికే అంటే ముందు వాటికి ఇంకేమంటారు అని నవ్వుతారు. అందరూ లోపలికి వెళ్ళేసరికి సూర్య, అనిత ఫ్రెండ్స్, శరత్ అమ్మ, తాతయ్య, వర్ష, రవి ఇంకా వాళ్ళ పేరెంట్స్ కూడా ఉంటారు. వర్ష రవికి అనితను చూసి, ఇంకా అనిత క్లోజ్ ఫ్రెండ్స్కి శరత్ని చూసి షాక్కి గురవుతారు.
వాళ్ళందరినీ చూసి చాలా సంతోషం అనిపిస్తుంది. కానీ అక్కడ మంజు కనపడదు. అత్తయ్య వదినేది ఎక్కడుంది అసలు అంది అనిత. అంతలో వాళ్ళకి మైక్లో సంవత్సరాలు వేరైనా ఒకరోజే పుట్టిన అన్నకి అన్నకి ప్రాణమైన ముద్దుల తమ్ముడికి, వీళ్ళిద్దరికీ ఎంతో అపురూపమైన ఈ ముద్దుల అన్నల చిట్టి రాక్షసైన అనితకి కలిపి ముగ్గురికి ఒకేసారి చెప్పండి పుట్టినరోజు శుభాకాంక్షలు అని మాటలు వినిపిస్తాయి. అందరూ ముగ్గురికి కలిపి విషెస్ చెప్తారు. అనిత సంతోషం పట్టలేక వదిన ఎక్కడున్నావు, తొందరగా ముందుకురా అని అరుస్తుంది. మళ్ళీ మైక్లో అర్ధమొగుడు గారు కొంచెంసేపు వెయిట్ చేయండి, నేను మీ ముందుకు వస్తాను. ఇప్పుడు నీకోసం ఒక గిఫ్ట్. అత్తయ్య తన గిఫ్ట్ ఇవ్వండి. లక్ష్మి గారు వెళ్ళి ఒక బాక్స్ అనిత చేతిలో పెడతారు. అది ఓపెన్ చేసి చూసి thanks వదిన అని అరుస్తుంది. అదేమిటి అనుకుంటున్నారా, మంచి ఐఫోన్. మళ్ళీ మైక్లో ఇప్పుడు సూర్య నీకు నేనిచ్చే గిఫ్ట్ నీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నీ గిఫ్ట్ ఇక్కడ లేదు, నువ్వే వెళ్ళి తెచ్చుకోవాలి. ఫంక్షన్ హాల్లో రైట్ సైడ్ ఉన్న రూమ్లో ఉంది, వెళ్ళి తెచ్చుకో. అనిత బాగా ఎగ్జైట్ అవుతూ తొందరగా వెళ్ళి చిన్నన్న. సరే అని నవ్వుతూ రూమ్ దగ్గరికి వెళ్తాడు. రూమ్ డోర్ తీసి అక్కడున్నది చూసి స్టన్ అయి అలాగే ఉండిపోతాడు. రూమ్ లోపలికి వెళ్లకుండా అక్కడే ఎందుకున్నాడో తెలియక అనిత వెళ్ళి అక్కడున్నది చూసి గట్టిగా అరిసి కంగ్రాట్స్ అన్నయ్య అంటుంది. అనిత ఎందుకు కంగ్రాట్స్ చెప్పిందో పెద్దవాళ్ళకి తప్ప శరత్కి ఇంకా మిగిలిన పిల్ల బ్యాచ్కి అర్థం అవ్వలేదు. అనిత గబగబా లోపలికెళ్ళి లోపలున్నది తీసుకుని వచ్చి సూర్య చేతిలో పెడుతుంది. అదేమి గిఫ్ట్ అనుకుంటున్నారా? మీలో చాలామంది గెస్ చేస్తుంటారు. అవును, అదే గిఫ్ట్ సుమతినే గిఫ్ట్గా ఇచ్చింది. అక్కడ సుమతిని చూసిన శరత్కి అయితే మతిపోయింది. మంజు సుమతికి పెళ్లి కుదిరిందని అంది, మరి ఇదేంటి అనుకుంటున్నాడు. ఇంతలో మళ్ళీ మైక్లో ఏమిటి సూర్య, నీకు నచ్చలేదా గిఫ్ట్? నచ్చకపోతే చెప్పు, నా గిఫ్ట్ నేను చాలా తీసుకుంటాను. సూర్య కంగారుగా సుమతి చేతిని గట్టిగా పట్టుకుని నచ్చింది వదినా అంటాడు. అవునా, సరే అయితే నీకు ఇంకా మీ అన్నకి చెల్లికి కలిపి ఒక చిన్న షాక్ ఉంది. అదేంటి అనేది అత్తయ్య చెప్తారు. అత్తయ్య చెప్పండి. అదేంటంటే ఈరోజు సుమతి సూర్యాల ఎంగేజ్మెంట్ 11:30కి అని చెప్తారు. నిజంగా అది వాళ్ళ ముగ్గురికి షాకే. ఇంతలో మళ్ళీ మైక్ నుండి ఎలా ఉంది నా షాక్ సర్ప్రైజెస్ అని అంటుంది. శరత్కి ఏం అర్థం అవటం లేదు, అమ్మకు కూడా తెలుసా అనుకున్నాడు. మళ్ళీ మైక్లో ఇప్పుడు శరత్ సార్కి మీకే ఈ గిఫ్ట్ అంది. కానీ ఏమిటి అనేది చెప్పలేదు. ఆ గిఫ్ట్ ఏమిటో పెద్దవాళ్ళకు కూడా తెలియదు. అంతలో డోర్ దగ్గర నుండి ఒరే శరత్ అని వినిపించింది. ఆ పిలుపు వినిపించిన వైపు తిరిగారు అందరూ. అక్కడ ఇది కూడా మీరు గెస్ చేశారు, అయినా చెప్తున్నాను, అక్కడ కిరణ్ ఇంకా రాజేష్ ఉన్నారు. వాళ్ళని చూసిన శరత్కైతే అస్సలు సంతోషం ఆగలేదు. అటు నుండి వాళ్ళు, ఇటు నుండి శరత్, ముగ్గురు ఒకేసారి వెళ్ళి ఒకరినొకరు హగ్ చేసుకున్నారు. వర్షాకైతే మాటలు లేవు వాళ్ళని అక్కడ చూసి. మరి తన వల్లనే కదా విడిపోయారు.
సార్, మీకు నా గిఫ్ట్ నచ్చిందా? శరత్కి మాటలు రావడం లేదు. నచ్చకుండా ఎలా ఉంటుంది చెల్లమ్మ, నువ్వు ఇలా మైక్లోనే వినపడతావా లేక మాకు ఏమన్నా కనబడేది ఉందా అన్నాడు కిరణ్. మంజు నవ్వి, మీకు కనపడతానన్నయ్యా అని సుమతి ఒకసారి ఇక్కడికి రా అని పిలుస్తుంది. సుమతి వెళ్తుంది. తర్వాత ఒక 10 నిమిషాల్లో కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. కౌంటింగ్ స్టార్ట్ అయ్యేసరికి మంజు కేక్తో అక్కడ డెకరేట్ చేసిన స్టేజ్ మీదకి వస్తుంది సుమతితో కలిసి. మంజుని చూసిన అందరూ ఒక్క నిమిషం అలా చూస్తూ ఉండిపోతారు. ఎందుకంటే ఎరుపు పసుపు కలిపిన కంచి పట్టు చీర కట్టుకుని చక్కగా జడేసుకుని పూలు పెట్టుకుని మెడలో తాలితో పాటు నల్ల పూసలు, అది కంఠానికి కొంచెం దిగువలో ఒక రాణిహారం, దానికి తగ్గినట్లుగా ఉన్న చాంద్ బాలిసలు, వాటికి చెంప సవరాలు పెట్టుకుని ఉంది. చూసేవారికి చూపులు తిప్పుకోలేకపోతున్నారు. అనిత ఫ్రెండ్స్ అయితే మంజు మ్యామ్ ఆ శరత్ సార్ వైఫా, మంజు మ్యామ్కి మ్యారేజ్ అయిందా అనుకున్నారు. వీళ్ళతో పాటు శరత్ పరిస్థితి కూడా అలాగే ఉంది. మంజుని పెళ్లి టైంలోనే చీరలో చూడడం, మళ్ళీ ఇప్పటి వరకు చూడలేదు. పక్కన కిరణ్ వాళ్ళు పిలుస్తున్న అస్సలు వినపడలేదు. మంజుని చూస్తూ ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయాడు. రాజేష్ గట్టిగా గిచ్చేసరికి ట్రాన్స్ నుండి బయటకొచ్చి, ఏమిట్రా అలా గిచ్చారు? గిచ్చగా ఏం చేయమంటావు, మేం పిలిచినా పలకలేదు, నువ్వు అలా మా చెల్లి వైపు చూస్తూనే ఉన్నావు, మా చెల్లికి దిష్టి తగులుతుంది అని అంటారు. శరత్ నవ్వుతూ అబ్బా ఆపండ్రా అంటాడు. మంజు అక్కడికి రాగానే అనిత సూర్య ఇద్దరు వెళ్ళి ఒకేసారి మంజుని ఇద్దరు కలిసి పైకెత్తుకుని తిప్పుతారు. మంజు కళ్ళు తిరుగుతున్నాయి వదలమంటే అప్పుడు కిందకి దింపుతారు. అనిత మంజుని హగ్ చేసుకుని చాలా thanks వదిన, అసలు నీ సర్ప్రైజులు అయితే సూపర్ అంటుంది. ఇంకా చాలు, మీ ఇద్దరు నా పిల్లలు, నా పిల్లల కోసం చేశానంతే, తల్లి పిల్లల కోసం చేస్తుంది కదా అలా అంటుంది మంజు. ఆ మాటకి అనిత వెళ్ళి శరత్ని తీసుకుని వచ్చి మంజు పక్కన నిలబెట్టి ఇద్దరిని కలిపి ఒకేసారి హగ్ చేసుకుని ఏడుస్తుంది. మంజు అనితని విడిపించి, పిచ్చి పిల్ల, పుట్టినరోజు ఎవరైనా ఏడుస్తారా ఏంటి, అలా ఏడవకూడదు, ఇదిగో ముందు ముగ్గురు కలిపి కేక్ కట్ చేయండి, నేను మటుకు ముగ్గురు కలిపి ఒకే కేక్ తెచ్చాను, ఇదే అడ్జస్ట్ అవ్వండి అని నవ్వుతుంది. మంజు చెప్పిన దానికి అనిత కూడా నవ్వుతుంది. లక్ష్మి గారు ఒక పక్క, మంజు సుమతి ఒక పక్క నిలబడగా ముగ్గురు కలిసి ఒకేసారి కేక్ కట్ చేస్తారు. ముగ్గురు పీస్ తీసి మంజు వైపు తిప్పేసరికి ముందు నాకు కాదు అని లక్ష్మి గారికి పెట్టిస్తుంది. తర్వాత మంజుకు పెడతారు. తను పెట్టించుకొని, మరి నా తోడి కోడల్ని వదిలేశారేంటి, మీరు ఇలా చేస్తే రేపు తను వచ్చిన తర్వాత మేమిద్దరం కలిసి మిమ్మల్ని ఒక ఆట ఆడుకుంటాం. శరత్, అమ్మా మాకంత బంపర్ ఆఫర్ వద్దు తల్లి, ఇప్పటికే నువ్విచ్చే షాక్తో మాకు మతులు పోతున్నాయి, అసలే ఇద్దరు ఒక మాట మీదే ఉంటారు, ఇక మీ ఇద్దరు కలిశారంటే మా ఇద్దరి సంగతి అంతే అని ఒక నమస్కారం చేసి, ఒరే సూర్య కేక్ అంతా పెట్టు, లేకపోతే మీ వదిన ఇక్కడే ధర్నా చేసేటట్లు ఉంది అంటాడు. శరత్ మాటకి అందరూ ఒక్కసారిగా నవ్వుతారు. ముగ్గురు కలిసి అనిత కూడా కేక్ పెట్టి పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు.
మంజు, నీకు సర్ప్రైజ్ ఎవరు వస్తున్నారో చూడు, నువ్వు చూస్తే ఎగిరి గంతేస్తావబ్బా, చెప్పు ఎవరు వచ్చేది? ఇంకెవరు, మోహన్ వస్తున్నాడు. ఏమిటి మోహన్ వస్తున్నాడా? రానన్నాడు అని మోహన్ అని గట్టిగా అరిచి మోహన్కి ఎదురెళ్ళి హగ్ చేసుకుంటుంది మంజు. మోహన్ అనగానే మన శరత్ గారి మొహము చిన్నబోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.